తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కాలాస్త్రి MLA బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్మశాన వాటికల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా రేణిగుంట మండలం వేణుగోపాలపురం హరిజనవాడ శ్మశాన వాటికను MLA బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షుడు మాబాస నెల్లూరు సుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో జేసీబీ సహాయంతో పిచ్చి మొక్కలను, ముళ్ళ చెట్లను శుభ్రం చేశారు. అలాగే వేణుగోపాలపురం హరిజనవాడ శ్మశాన వాటికకు ఇంకా కొన్ని సదుపాయాలు కావాలని వేణుగోపాలపురం వాసులు తెలిపారు. శ్మశాన వాటికకు ప్రహరీ గోడ, నీళ్ల సదుపాయం, కర్మక్రియలు జరుపుకునేందుకు షెడ్డు, కరెంటు కనెక్షన్ వంటి సదుపాయాలు కల్పించాలని MLA బొజ్జల సుధీర్ రెడ్డిని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు మాబాషా, నెల్లూరు సుబ్రహ్మణ్యం, కొరియర్ రవి, ఒడిమిట్ట కిరణ్, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
రేణిగుంట వేణుగోపాలపురం గ్రామ పంచాయతీలో శ్మశానం హరిజనవాడకు సంబంధించింది. ఇక్కడ మా అధ్యక్షులు ఎస్కే మహబూబ్ బాషా గారి ఆధ్వర్యంలో శ్మశానం అంతా క్లీన్ చేపించి ఇక్కడ పెద్దల పండుగ పెట్టుకునేదానికి చాలా మంచిగా చేస్తారు. ఆ కార్యక్రమంలో మేము తెలియపరిచినాము అధ్యక్షులకి. అధ్యక్షులు జేసీ పెట్టి ఈరోజు క్లీన్ చేయించారు. కాబట్టి ఇంకా కూడా కొంచెం శ్మశానానికి కావాల్సినటువంటి నీళ్ళకు కానీ, చిన్న షెడ్ కానీ, అదేవిధంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం కార్యక్రమాలన్నీ మంచిగా చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ శ్మశాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. అధ్యక్షులకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓకే, నమస్తే.
సుధీర్ రెడ్డి గారికి చెప్పండి, ఎమ్మెల్యే గారికి చెప్పండి.
సుధీర్ రెడ్డి గారి తిరిగి మా సుధీర్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడ కానీ భూములు కానీ, అదేవిధంగా శ్మశానాలు కానీ, రోడ్లు కానీ, ఈ హరిజన వాళ్ళకి మరి ప్రత్యేకంగా ఆయన వర్కులు చేపిస్తున్నారు. ఈ మధ్య వెనుకలు రోడ్లు వేయించినాం, కాలువలు కట్టించినాం. జ్యోతినగర్లో కాలువలు రోడ్లు కట్టించినారు. ఆయనకి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అందరం.
కుంట పంచాయతీ వేణుగోపాలపురం హిందూ శ్మశాన వాటిక నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాలపురం వాసులు, మా టీడీపీ నాయకులు అందరూ గతంలో కోరడమైంది. ఇక్కడ రాబోయే రోజుల్లో సంక్రాంతి రెండు రోజులు ఉన్నందువలన పెద్దల పండుగ చాలా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విషయాన్ని మేము మా శ్రీకాళహస్తి MLA బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన వెంటనే పంచాయతీ అధికారులకి చెప్పి హిందూ శ్మశానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి చోట కూడా క్లీన్ చేయించి వాళ్ళకి తగిన వసతి కల్పించడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిగా ఇక్కడ వేణుగోపాలపురం నందు చేస్తున్నాము. ఇప్పుడు మన మణిగా చెప్పినట్టు ఒక జేసీబీతో క్లీనింగ్ మాత్రమే కాకుండా మరి రాబోయే రోజుల్లో దీనికి ప్రహరీ గోడ, తాగునీటి వసతి కావచ్చు, షెడ్ కావచ్చు, దీన్ని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీన్ని వీలైనంత తొందరగా దీన్ని ఒక షేప్ తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తాం.